ఈ షిప్ యార్డ్ నుంచి నగరంలోకి వెళ్ళేటువంటి ఈ ప్రధాన బ్రిడ్జ్, పూర్వం విశాఖ నగరంలోకి రావాలంటే ఇదే మార్గం. గాజువాక మీదుగా, మల్కాపురం మీదుగా ఓల్డ్ టౌన్ చేరుకునేటువంటి బ్రిడ్జ్ గత కొన్ని నెలలుగా మూతపడటం, సుమారు 30 కోట్లతో ఇది పూర్తిగా ఆధునీకరించి మరో 70 ఏళ్ళు ఎప్పుడు కూడా ఈ ఇబ్బంది లేకుండా ఉండేటువంటి కొత్త టెక్నాలజీని కానీ ఇంజనీరింగ్ గైడింగ్తో ఈ వర్క్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఇంకొక 10 రోజుల్లో టోటల్గా ఈ వర్క్ ఈ మంత్ ఎండ్ కల్లా పూర్తయ్యి నవంబర్ 1, 2 తారీఖుల కల్లా వాహనాలన్నీ కూడా అలౌ చేసేటువంటి పరిస్థితి వస్తుంది. సో పోర్ట్ వారు, ఇంజనీరింగ్ వారి పర్యవేక్షణలో ఈ వర్క్ ఎగ్జిక్యూట్ చేయబడింది. 30 కోట్లు ఖర్చు పెట్టడం కూడా జరిగింది. సో ప్రధానమైన bridge, one of the oldest bridge, Visakhapatnam తొలి రోజుల్లో ఏర్పడినటువంటి బ్రిడ్జ్ కాబట్టి దీన్ని ఆ హెరిటేజ్ని కాపాడుతూ దాన్ని స్ట్రెంథన్ చేసే విధంగా ఈరోజు ఈ వర్క్ టేకప్ చేయడం జరిగింది. సో కొంత అసౌకర్యానికి ప్రజలు గురైనా ఇది పర్మనెంట్గా, ఇది శాశ్వతంగా ఒక స్ట్రెంత్తో కూడినటువంటి వర్క్ కాబట్టి ఇది అందరికీ అత్యంత అవసరం. హెవీ వెహికల్స్ కూడా దీనిపైన ప్రయాణించడం, లోకల్గా ఉండే ఎంప్లాయీస్కి ప్రత్యేకంగా ఇక్కడ డాక్ యార్డ్, షిప్ యార్డ్ అందరికీ కూడా గత కొంతకాలంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని ఉద్యమాలు కూడా జరిగాయి. నాగేంద్రపేట ఫ్యామిలీ అయితే చాలా 1-2 రోజులు ఇక్కడే ధర్నాలు కూడా చేయడం జరిగింది ఇది క్లోజ్ చేయడం వల్ల. బట్ ఎట్ the ఏం చాలా వాళ్ళు చెప్పినట్టుగా 1-2 నెలలు లేట్ అయినా బట్ పూర్తిగా కంప్లీట్ అయింది.